హాయ్ గైస్, ఇవైతే బొత్తాయి పళ్ళు. ఈ సీజన్లో అయితే చాలా ఎక్కువగా దొరుకుతుంటాయి. దీనివల్ల చాలా లాభాలు అయితే ఉన్నాయి. చాలా పళ్ళు వలడం రాక చాలా మంది అయితే కొనుక్కోరు, వలడానికి చాలా ఇబ్బంది అయితే పడుతుంటారు. బొత్తాయి పళ్ళు చాలా ఈజీగా అయితే ఒలుసుకోవచ్చు. చూడండి గైస్, చూపిస్తాను. చూడండి గైస్, ఇలా అయితే చాలా సింపుల్గా ఒలుసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. బొత్తాయి వల్ల అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయి గైస్. జీర్ణశక్తిని అయితే బాగా మెరుగుపరుస్తుంది. అలాగే విటమిన్ సి అనేది చాలా అధికంగా ఉంటుంది. ఈ బొత్తాయి తినడం వల్ల చెడు కొలెస్ట్రాల్ అయితే పోతుంది. అలాగే వెయిట్ లాస్ అయితే అవుతారు. బొత్తాయి తినడం వల్ల నోరుపోత అయితే తగ్గుతుంది. బొత్తాయి తినడం వల్ల ఆస్మా కూడా తగ్గుతుంది గైస్. బొత్తాయి తినడం వల్ల షుగర్ పేషెంట్స్ కూడా షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. చాలా మంది దగ్గుతో బాధపడుతుంటారు కదా, వాళ్ళకి కూడా ఈ బొత్తాయి అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. బొత్తాయి జ్యూస్ చేసుకొని చిన్న అల్లం ముక్క అలాగే జీరా పౌడర్ వేసుకుని కలుపుకొని తాగినట్టయితే దగ్గు అనేది వేరంగా తగ్గుతుంది. అలాగే ఈ బొత్తాయి కిడ్నీ ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది. తర్వాత యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది కూడా తగ్గిస్తుంది గైస్. ఈ బొత్తాయి తినడం వల్ల ఫేస్లో అయితే గ్లో అయితే బాగా వస్తుంది. అలాగే హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది. డయేరియా ఉన్న వాళ్ళకి కూడా ఈ బత్తాయి జ్యూస్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఫీవర్ వచ్చి చాలా మంది వీక్ అయిపోతుంటారు కదా, వాళ్ళకి కూడా ఈ బొత్తాయి జ్యూస్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.